కార్తీక మాసంలో వచ్చేటువంటి అనేక రకాల పండుగలలో ఈ చిలుక ఏకాదశి కూడా చాలా విశేషమైనది. దీనికి మామూలు మిగతా పండుగలన్నీ కూడా ఈ కార్తీక మాసంలో శివారాధనకి మనకి ప్రాముఖ్యతనిస్తే ఈ చిలుక ఏకాదశి నాడు విష్ణువుని పూజించుకునేటువంటి వెసులుబాటును కలిగిస్తుంది అన్నమాట. అందులోనూ శివకేశవులకి అభేద్యం లేదు. ఒక మనిషికి ఒక మనిషిని పట్టుకొని నీకు రెండు కళ్ళు ఉన్నాయి కదా, ఈ రెండు కళ్ళల్లో నీకు ఏది కావాలో అడుగు అంటే, ఒకటి గురించి ఏది కావాలో చెప్పంటే, ఏది ముఖ్యమని అడగమంటే అడిగితే మనం ఏది తేల్చుకోలేము. ఎందుకంటే రెండు కళ్ళు కూడా మనకి ముఖ్యమే. నాకు ఎడం కన్ను ముఖ్యమో లేదా కుడి కన్ను ముఖ్యమో అనేది ఉండదు. రెండు కళ్ళల్లో రెండు కళ్ళు కూడా మనకి ప్రధానమైనటివే. అలానే దేవతలలో శివకేశవులు ఇద్దరిలో కూడా ఎవరు ప్రముఖుడు, ఎవరు అధిపతి అని అడిగినట్లయితే ఇద్దరు కూడా సృష్టికి మూలకారకులే. మనిషికి రెండు కళ్ళు ఎలా సమానమో ఈ సృష్టికి శివకేశవులు ఇరువురు సమానమే. శివకేశవుల యొక్క మధ్య ఎవరైతే అభేద్యం జీవిస్తారో, అభేద్యం అంటే వారిద్దరికి ఏదైనా భేదం పెట్టడము, లేదా వారిలో ఒకరు గొప్ప అని చెప్పడము, ఒకరు తక్కువ అని చెప్పడము ఎవరైతే చెబుతారో అటువంటి వ్యక్తి యొక్క ముఖము చూసినంత మాత్రానే వెంటనే మన ఖాతాలో అశ్వమేధయాగంలో చేసినటువంటి దోషాన్ని వేస్తారన్నమాట. వెంటనే మన ఖాతాలో అంటే సమస్త పంచ మహాపాతకములు, ఎన్ని పాతకార్యాలు ఉన్నాయో అన్ని పాపాలు వీడు చేశాడు అన్నటువంటి పాపాన్ని మన ఖాతాలో వేస్తారు. మనం పాపం చేయవల్లే. మనం ఏం చేశాము? వాడి ముఖం చూసాము. ఎవరి ముఖం చూసాము? శివకేశవుని భేదం పెట్టిన వాడి ముఖం చూసాం. మీరు కానీ ఎవరైనా శివకేశవుల గురించి నిందిస్తున్నప్పుడు అక్కడ ఉన్నా, శివకేశవుల మధ్య అభేద్యం చెబుతున్న వ్యక్తి మాటలు విన్నా వెంటనే నీ ఖాతాలో, వాడికంటే ఇంక పుట్టగతులు కూడా ఉండవు ఆ వ్యక్తికి, చెప్పిన వ్యక్తికి. విన్న వాళ్ళకి చూసిన వాళ్ళకి వెంటనే మన ఖాతాలో పంచ మహాపాతకాలు వేస్తారన్నమాట. కాబట్టి మీరు ఎక్కడైనా కూడా ప్రసార వాయిద్యాలు అంటే టీవీలలో కావచ్చు లేదా ప్రవచన కర్తల్లో కావచ్చు, శివుని తక్కువ చేసి విష్ణువుని ఎక్కువ చేసి మాట్లాడినా, లేదా విష్ణువుని ఎక్కువ చేసి శివుని ఎక్కువ చేసి విష్ణువుని తక్కువ చేసి మాట్లాడినా ఆ స్థలంలో మనం ఎట్టి పరిస్థితుల్లో నిలబడకూడదు. ఆ యొక్క ప్రవచనాలు, ఆ యొక్క వ్యక్తి యొక్క మాటలు ఎట్టి పరిస్థితుల్లో వినకూడదు. ఎందుకంటే మన ఖాతాలో ఎటువంటి పాపం జమ చేస్తారు. సృష్టికి వీళ్ళిద్దరు కూడా మూలకారకులు. పురుషులు స్త్రీ యొక్క విధంగా ముఖ్యమో అలానే సృష్టికి శివకేశవులు కూడా అంత ముఖ్యమైనటువంటి వ్యక్తులు అన్నమాట. అటువంటి శివకేశవులు ఇద్దరు కూడా సమానమే. శివస్య హృదయం విష్ణోహో, విష్ణుస్య హృదయం శివ అని చెప్తుంది. విష్ణు ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తుంటాడంట. స్వామి ఎవరి గురించి ప్రార్థన చేస్తున్నాడంటే నేను ఎప్పుడు కూడా పంచాక్షరి మంత్ర జపం చేస్తానని చెప్పి శివుడు విష్ణువు చెప్తాడు. అలా శివుడు ఎప్పుడు ధ్యానంలో ఉంటే, స్వామి నువ్వేమని ధ్యానం చేస్తున్నావా అని అడిగితే, నేను ఎప్పుడు కూడా అష్టాక్షరి మంత్రము ఓం నమో నారాయణాయ మంత్రాన్ని నేను జపం చేస్తానని చెప్పారు. మరి వారిరువురికి కూడా ఒకరి గురించి ఒకరు అలా ధ్యానం చేసుకుంటుంటే మనం ఇక్కడ శివకేశవుల మధ్య భేదం పెట్టడము, శివకేశవుల యొక్క విధిని మనము ఛేదించడము చాలా విశేషమైన దోషం అన్నమాట. కనుక రేపటి అటువంటి దాన్ని ఛేదించడానికి కోసంగా, అటువంటి దాన్ని రూపం మాపటం కోసంగా పెద్దలు మనకు అందించేటువంటి ఒక గొప్ప అద్భుతమైనటువంటి పండుగ ఏదయ్యా అంటే చిలుక ఏకాదశి. ఇది కార్తీక మాసంలో రావటము. ఆ చిలుక ఏకాదశి నాడు కృష్ణ పరమాత్ముడు మనకి నాలుగు నెలల పాటు ఆయన యోగ నిద్రలో ఉంటాడు. ఉండి ఎప్పటి నుంచి కూడా ఆషాఢ మాసంలో ప్రారంభమైనటువంటి తొలి ఏకాదశి అనేటువంటి పండుగ ఏదైతే ఉందో అక్కడ నిద్రపోయేటువంటి ఆ యోగ నిద్రకు జారుకునేటువంటి వ్యక్తి ఆ స్వామి కృష్ణ పరమాత్ముడు వటపత్ర సాయి రేపటి రోజు తన నిజ రూపాన్ని ధరింపజేసుకొని చిలుక ఏకాదశి నాడు మేల్కొంటాడు. దీని నాలుగు నెలల పాటు ఉంటుందన్నమాట. దీన్ని చాతుర్మాస్య వ్రతము అని అంటారు. ఈ వ్రతానికి ఒక ఉల్లంఘన ఒకటి ఉంటుంది. ప్రతి నెల కూడా మొదటి పాడ్యం అమావాస్య పాడ్యం దగ్గర నుండి కూడా ఒక్కొక్క ముద్ద కూడా పెంచుకుంటూ కొంత వ్రతాలు దీక్ష తీసుకుంటుంటారు. ఒక్కొక్క ముద్ద రోజు ఒక ముద్ద తింటారు. రెండో రోజు విధియ నాడు రెండు ముద్దలు అన్నం ఆహారం భోజనం చేస్తారు. మూడవ రోజు మూడో ముద్దల ఆహారం తీసుకుంటారు. నాలుగో రోజు నాలుగో రోజు పెంచుకుంటూ పౌర్ణమి పదిహేను రోజుల వరకు వచ్చి పదిహేను రోజులకు పదిహేను ముద్దలు అక్కడి నుంచి మళ్ళీ డౌన్ చేసుకుంటూ కిందకు వస్తారు. ఇలా నాలుగు నెలల పాటు దీక్ష తీసుకుంటారు అన్నమాట. వాళ్ళు దీక్ష తీసుకొని చాతుర్మాస్య వ్రతం, చాతుర్ అంటే నాలుగు మాసం అంటే నాలుగు మాసములు కలిగే వ్రతం అన్నమాట. దీనివల్ల ఎన్నో అద్భుతమైనటువంటి పుణ్య ఫలితాలు కూడా మనము పొందవచ్చు. అటువంటి మహాపర్వదిన శివకేశవ భేదం తెలియడానికి ఉండకుండా ఉండడానికి ఈ యొక్క చిలుక ఏకాదశి నాడు మన వంతు ప్రయత్నంగా ఈ శైవ క్షేత్రమైనటువంటి శివాలయమునందు వైష్ణవ దేవత అయినటువంటి విష్ణుమూర్తిని అక్కడ ప్రతిష్ఠ చేసి, విష్ణు ప్రతిష్ఠ చేసి ఆయనకి ఇద్దరికి కూడా మనము పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడము జరుగుతుంది. రేపటి రోజున మనం తెచ్చుకోవాల్సిన తెచ్చుకోదలుచుకునే విశేషాలు ఏమన్నాయంటే తులసి. తులసి కృష్ణుడి చాలా ప్రధానమైనటువంటి వస్తువు. చక్కగా తులసి మాల మీకు ఎలా ఉంటే అలా అలా అని చెప్పి పక్కింటి వాళ్ళ పర్మిషన్ లేకుండా, ఎదురింటి వాళ్ళ పర్మిషన్ లేకుండా వాళ్ళ గోడలు దూకేసి వీళ్ళ గోడలు దూకేసి అవన్నీ కట్ చేసేసి ఎక్కడ పడితే అక్కడ దొరిచేసి దేవాలయాల్లో అలా కాకుండా మీ ఇళ్లల్లో కానీ ఉంటే తీసుకోండి, లేదా వాళ్ళని అడిగి అమ్మ మేము మీ తులసి ఆకు కోసుకోవచ్చు అని అడిగి వాళ్ళు ఓకే అంటే అప్పుడు ఆ ఆకుని పవిత్రంగా కూడా గోర్లు టచ్ కాకుండా, గోర్లు టచ్ కాకుండా కేవలము చర్మమే టచ్ అయ్యేటట్టుగా అలా దళాలన్నీ కూడా పెంచి శుభ్రంగా కడిగి మాలలు కట్టుకొని వచ్చి స్వామికి సమర్పించుకోవచ్చు. అలానే కృష్ణుడికి ఇష్టమైనటువంటి పదార్థం మహానైవేద్యం ఏందయ్యా అంటే అటుకులు. అటుకులు అంటే స్వామివారికి చాలా ప్రీతి అన్నమాట. ఆయనకి వెన్నన్నా అటుకులన్నా నేరేడు పండ్లు అన్నా కూడా చాలా విశేషంగా స్వామివారు స్వీకరిస్తాడు. కాబట్టి నేరేడు పండ్లు అంటే ప్రస్తుత కాలంలో దొరకవు, ఈ సీజన్ దొరకవు. కాబట్టి మనకి దొరికేటువంటిది ఇక అటుకులు దొరుకుతుంది, వెన్న కూడా దొరుకుతుంది. కాబట్టి ఆ వెన్నని కానీ అటుకులని కానీ సపరేట్ సపరేట్ గా మీరు నైవేద్యంగా తీసుకొని వస్తే అవి కూడా స్వామివారికి మనము సమర్పణ చేసుకోవచ్చు. రేపంతా కూడా ఈ కార్యక్రమము ఏడు గంటల ప్రారంభమవుతుంది. కాబట్టి అందరూ కూడా వచ్చి స్వామివారిని పూజించుకొని ఈ చిలుక ఏకాదశి మహాపర్వదినాన్ని జయప్రదం చేసుకొని అందరూ కూడా శివకేశ్వర యొక్క ఇరువురి యొక్క దీవెనలు పొందవలసిందిగా తెలియజేయడం. శుభం భూయాత్, మంగళం మహా.